హాయ్ హాయ్ అండి. ప్రశాంతతకు లాజిక్ ఏమిటో తెలుసుకుందామా? గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది. ఒక రోజుకు 7000 లీటర్లు పంపు చేస్తుంది. ఇందులో 70% మెదడుకు వెళుతుంది, 30% మిగతా శరీర అవయవాలకు వెళుతుంది. గుండె ఒకసారి కొట్టుకోవడానికి 0.8 సెకండ్ల సమయం పడుతుంది. ఈ 0.8 సెకండ్ల సమయంలో 0.3 సెకండ్ల సమయం సంకోచించటానికి, 0.5 సెకండ్ల సమయం వ్యాకోచించటానికి. ఈ 0.5 సెకండ్ల రిలాక్స్ టైంలో రక్తం ఊపిరితిత్తులకు వెళ్లి శుభ్రపడుతుంది. ఈ రిలాక్స్ టైం తగ్గితే రక్తం సరిగా శుభ్రపడదు. మీరు టెన్షన్లో గానీ కోపంతో గానీ ఉంటే ఏమవుతుంది? మీ మెదడుకు ఎక్కువ రక్తం అవసరమవుతుంది. అప్పుడు గుండె తక్కువ రిలాక్స్ అవుతుంది. 0.5 బదులు 0.4 సెకండ్ల టైం రిలాక్స్ అవుతుంది. గుండె ఒక బీట్కి 0.8కు బదులు 0.3 ప్లస్ 0.4 అంటే 0.7 టైం మాత్రమే తీసుకుంటుంది. నిమిషానికి 84 సార్లు కొట్టుకుంటుంది. గుండెకు విశ్రాంతి 20% తగ్గుతుంది. రక్తం 80% మాత్రమే శుభ్రపడుతుంది. ఈ అపరిశుభ్రమైన రక్తం మీ మెదడుని, మీ శరీర అవయవాలను సరిగా శుభ్రపరచలేకపోతుంది. కనుక కోపపడవద్దు, టెన్షన్ పడవద్దు. ఇతరుల మీద కోపం, ద్వేషం బదులు మీరు ప్రేమ చూపిస్తే మీ గుండె 72 సార్లు కొట్టుకుని మీ మెదడు ప్రశాంతంగా చురుకుగా ఉంటుంది. గుండె నెమ్మదిగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతే కదా? కాబట్టి లోకా సమస్త సుఖినో భవంతు. మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి అంటే వాకింగ్, యోగా, ఎక్సర్సైజ్ ఇలాంటి వ్యాయామాలన్నీ చేస్తూ మన గుండెను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద మాత్రమే ఉంది. ఏమంటారు?